Doctor Puvvada Tirumala Ravichander అండి, యూరాలజిస్ట్ అండ్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్. ఈ రోజుల్లో ముఖ్యంగా మనకి మెటబాలిక్ డిసీజెస్ అనేటువంటివి అంటే B P, sugar because of life style కానీ, తినే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, పొల్యూషన్ కానీ, కంటామినేషన్ కానీ, అచ్చగా వెజిటేరియన్స్ అయినా సరే ఈ పెస్టిసైడ్స్ వల్ల కానీ ఏదైనా బాడీలోకి మన ప్రమేయంతోనే మన ప్రమేయం లేకుండా కూడా బాడీలోకి విపరీతంగా కలుషిత పదార్థాలను వెళ్ళిపోవడం వలన బీపీ, షుగర్ అనేటువంటివి చాలా కామన్గా చూస్తూ ఉన్నాం. సరే, బీపీ షుగర్ అనేటువంటిది ఒకసారి వచ్చినా దానికి తగ్గట్లు డైట్ మేనేజ్మెంట్ లేదా ఆ బీపీ కంట్రోల్, షుగర్ కంట్రోల్ కరెక్ట్గా చేసుకుంటే ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అంటే ఏమిటి అంటే, ఒక బీపీ షుగర్ ఒక పది సంవత్సరాల బాడీలో మనిషితో పాటు ట్రావెల్ చేసినప్పుడు కళ్ళు, లివర్, మన కళ్ళు, బ్రెయిన్, కిడ్నీస్, హార్ట్ ఇవి ముఖ్యంగా ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే బీపీ షుగర్ అనేటువంటివి మైక్రోవాస్కులర్ డిసీజెస్, అంటే చిన్న రక్తనాళాలకి సంబంధించిన వ్యాధి. ఈ చిన్న రక్తనాళాలు ఎక్కడ ఉంటాయి? ఒకటి బ్రెయిన్కి ఉంటాయి, రెండు హార్ట్కి ఉంటాయి, మూడు కళ్ళు రెటీనాకు ఉంటాయి, తర్వాత కిడ్నీస్లో ఉంటాయి, తర్వాత ఈ చేతి వేళ్ళు కాళ్ళ వేళ్ళల్లో ఉంటాయి. కానీ చేతి వేళ్ళు కాళ్ళ వేళ్ళల్లో అవి ఎఫెక్ట్ అయినప్పుడు అంత త్వరగా తెలియదు, ఎందుకంటే అవి వైటల్ ఆర్గాన్స్ కాదు కదా. ఇప్పుడు హార్ట్ అనుకోండి, ఒక చిన్న వెజల్ బ్లాక్ అయినా వెంటనే నొప్పి వస్తుంది. ఈ చేతి ఫింగర్స్ వాటి వల్ల ఏ నొప్పులు వచ్చినా సరే దాన్ని మనం కంప్లీట్గా వన్ పెద్ద లెక్కి లెక్కగట్టరు, అదంతా కూడా నెగ్లెక్ట్ చేస్తారు. సో ఈ మైక్రోవాస్కులర్ డ్యామేజ్ అనేటువంటి దాన్ని ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అంటాం. సో బీపీ షుగర్ ఒక పది సంవత్సరాల పాటు ఉన్నప్పుడు ఈ అన్ని వెజల్స్లో బాడీ అంతా కూడా ఈ రక్తనాళాలు డ్యామేజ్ అవటం వలన ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ జరుగుతుంది. సో ముఖ్యంగా మన కిడ్నీస్కి సంబంధించి ఏమవుతుంది అంటే కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ డ్యామేజ్ అవుతాయి. ఈ ఫిల్టర్స్ డ్యామేజ్ అయితే ఏమవుతుంది, రక్తంలో ఉండాల్సిన ప్రోటీన్ యూరిన్లోకి లీక్ అయిపోతుంది. ఇలా యూరిన్లో లీక్ అవడం వల్ల ఏమవుతుంది, ఆ ప్రోటీన్ అనేటువంటిది కిడ్నీకి టాక్సిక్, అంటే ఒక పాయిజన్లా పనిచేస్తుంది. అంటే నైంటీ పర్సెంట్ యూరిన్లోకి ఫిల్టర్ అయిపోయి కొద్దిగా తెట్టగట్టినట్టుగా ఆ కిడ్నీలో ఉండిపోతుంది. రక్తంలో ఉండాల్సిన ప్రోటీన్ కిడ్నీ టిష్యూలోకి ఉండిపోవడం వల్ల కిడ్నీ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో బీపీ షుగర్ ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళ బీపీ కంట్రోల్ ఉండాలి, వాళ్ళ షుగర్ కంట్రోల్ ఉండాలి. ఈ రెండు కంట్రోల్ పెట్టుకుంటే ninety nine percent end organ damage మనం ప్రివెంట్ చేయొచ్చు. కానీ యూజువల్గా అది వచ్చేది మిడిల్ ఏజ్లో, వర్క్ స్ట్రెస్లో ఉంటారు, ఫ్యామిలీ స్ట్రెస్లో ఉంటారు, ఆరోగ్యం గురించి హెల్దీగా ఉండి. ఇప్పుడు ఇదేంటంటే బీపీ షుగర్ ఆ రోజు మనం ట్యాబ్లెట్ వేసుకోకపోతే వెంటనే ఆ రోజు నొప్పి రాదు. ఎప్పుడైనా మనం ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకుంటాం, వెంటనే అది వేసుకోకపోతే ఏదైనా బాధ కలిగితే ఖచ్చితంగా వేసుకుంటాం. బట్ జనరల్గా ఏంటంటే లాంగ్ టర్మ్లో రిజల్ట్స్ వచ్చేవి ఏంటంటే ఇవాళ వేసుకున్నా వేసుకోకపోయినా వెంటనే ఏ తేడా తెలియనప్పుడు అది ఇర్రెగ్యులర్గా వేసుకోవడం, మర్చిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. దీనివలన ఈ ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు every year kidney test, kidney function ఎలా ఉంది, యూరిన్లో ఏమైనా ప్రోటీన్ లీక్ అవుతుందా, అండ్ ఓవరాల్ కంట్రోల్ ఎలా ఉందనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ జరిగిన తర్వాత అవి ఇర్రివర్సబుల్, అంటే మళ్ళీ వెనక్కి రావు. ఒకసారి కిడ్నీ డ్యామేజ్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు కంట్రోల్ పెట్టుకుంటే బీపీ, అప్పుడు షుగర్ కంట్రోల్ పెట్టుకుంటే కిడ్నీ ఫంక్షన్ నార్మల్ అవటం అనేది జరగదు. ఒకసారి డ్యామేజ్ అయిందంటే అది పర్మనెంట్ డ్యామేజ్. సో అందుకని యూరిన్లో ప్రోటీన్ లాస్ ఫస్ట్ ఫస్ట్ ఏమవుతుందంటే యూరిన్లో మైక్రో ఆల్బుమిన్ అనేది పోతుంది. సో యూరిన్ మైక్రో ఆల్బుమిన్ ఏమైనా స్టార్ట్ అయిందా చూసుకొని బీపీ షుగర్ కంట్రోల్, అలా ఎర్లీగా ఫిల్టర్స్ ఏమైనా డ్యామేజ్ అయితే కిడ్నీలో దానికి సంబంధించిన మెడిసిన్ వాడుకుంటే లాంగ్ టర్మ్లో kidney failure అనేది రాకుండా ఉంటుంది. యూజువల్లీ ఒక పది సంవత్సరాల తర్వాత ఎంతో కొంత యూరిన్లో ఫిల్టర్ డ్యామేజ్ అవ్వడం, kidney failure స్టార్ట్ అవ్వడం చాలా కామన్గా చూస్తున్నాను. వీళ్ళకి డైట్ మేనేజ్మెంటు, ఇంకా అక్కడి నుంచన్నా at least B P sugar control ఇవి చేసుకొని ఆ కిడ్నీ ఫెయిల్యూర్కి సంబంధించిన మెడిసిన్స్, ప్రోబయోటిక్స్ ఇవన్నీ ఉంటాయి. అవి వాడుకోవడం వలన కిడ్నీ ఫంక్షన్ని మనం అట్లీస్ట్ కంప్లీట్ నార్మల్ చేయలేకపోయినా డయాలసిస్ స్టేజ్ దాకా తీసుకెళ్లకుండా మనం హెల్ప్ చేయడానికి ఉంటుంది. సరే, ఇన్ కేస్ కిడ్నీలు కంప్లీట్గా ఫెయిల్ అయినాయి, డయాలసిస్ అవసరం పడింది అనుకుంటే ఆ స్టేజ్లో డయాలసిస్ మీద ప్రొలాంగ్డ్గా ఉండే కన్నా కూడా kidney transplantation అనేటువంటిది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా మోటివేట్ అయ్యి కిడ్నీ ఆర్గాన్ ఇచ్చేటువంటి సందర్భం ఉంటే kidney transplantation వలన ఈ ఏ కారణం చేత B P I mean kidney failure అయినా సరే ఈ kidney transplantation చేసుకోవటం వలన నార్మల్ లైఫ్ రీగెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది.